ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. yogamanjaritv YouTube channel అభిమాన ప్రేక్షకులకు మీనరాశిలో కుజ సంచార ఫలితాలు దాదాపుగా ముప్పై తొమ్మిది రోజుల కుజ సంచార ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో ప్రధానాంశం. వృషభ రాశి వారికి కుజుడు మీ రాశికి సప్తమాధిపతిగా వ్యయాధిపతిగా ఇప్పుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. సప్తమ వ్యయాధిపతి లాభస్థానంలో సంచారం చేయడంతో పాటు లాభస్థానంలో కుజుడు సత్ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం అర్థలాభంచ సంతోషం వస్త్రలాభకృతు యత్నకార్యానుకూలత్వం లాభస్థాన గతే కుజే. ముఖ్యంగా చాలా కాలంగా అనారోగ్యాలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు రికవర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా కూడా మీకు అనుకూలతలు ఉన్నాయి. మీరు చేస్తున్న పనిలో కొంత లాభాలు గడించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ లాభస్థానంలో కుజ సంచార ఫలితాలు మీకు సత్ఫలితాలు ఇవ్వాలని అనుకుంటున్నప్పటికీ కూడా ఇతను రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఫలితాలు తగ్గే అవకాశాలు ఉంటాయి. దానికి గాను కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. తర్వాత ఏవైనా శుభకార్యాలు జరిపించే అవకాశాలు, శుభకార్యాలకు సమాయత్తం, నిర్మాణాత్మకమైనటువంటి పనులు, రాజకీయ రంగంలో మీరు వృషభ రాశి వారు చాలా విశేషమైన కృషి చేస్తారు. విశేషమైన ఫలితాలు సంపాదించడానికి బాగా నిర్విరామ కృషి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి సమస్యలనైనా మీరు దృఢచిత్తంతో వాటిని జయించే అవకాశాలు, అంటే పరిష్కారాలు తెలుసుకునేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. యత్న కార్యానుకూలత్వం, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. భార్య యొక్క సహకారం బాగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా అనుకూలంగా ఉంటాయి. వ్యయం కూడా, మీరు పెట్టే ఖర్చు కూడా ఒక లాభసాటిగా, ఒక ప్రయోజనాత్మకంగా, ఒక ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి ఈ కుజుడి యొక్క ఫలితాలు వృషభ రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నది. అలాగే మీకు మీ రాశి నుంచి లాభస్థానంలో కుజ సంచారమే కాకుండా మీ రాశి నుంచి లాభస్థానంలో రాహు సంచారం కూడా ఒకంత లాభకరంగా ఉంది. గోవాజీ గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం అన్నారు.
రాహు కూడా సత్ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ కుజ రాహుల కలయిక ఒక విశేషమైన కలయి కలయిక. ఈ యొక్క ఫలితం కూడా చాలా విచిత్రంగా ఉంటుంది. అసలు కుజరాహుల కలయిక ఏదో ఒక ప్రత్యేకత ఉంటున్నప్పటికీ కూడా అనుకోని విధంగా మంచి కానీ చెడు కానీ ఏదైనా ఒక విపరీత ధోరణిలో చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మే పద్నాలుగవ తేదీ నుంచి జూన్ ఒకటవ తేదీ వరకు ఈ కుజరాహుల కలయిక చాలా వరకు కొంత లాభాలు గడించినప్పటికీ, మంచి ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా కొంత మనం అప్రమత్తతగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. దీని మూలకంగా మీకు సంతాన విషయంలో కానీ, భార్య ఆరోగ్య విషయంలో కానీ, మీరు చేస్తున్నటువంటి వ్యవహారాల విషయంలో కానీ, ఉద్యోగాలలో కానీ, ఆర్థికపరమైనటువంటి విషయాలలో కానీ కొన్ని అనుకోని అవాంతరాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కారణం ఏమిటంటే లాభంలో అన్ని తీరుగా ఉన్నప్పటికీ కూడా కుజుడు రజతమూర్తిగా కొద్ది ఫలితాలను తగ్గించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడవలసినటువంటి అవసరం వృషభ రాశి వారికి ఉంది. మీరు ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా వ్యవహారాలు చూసుకొని కొద్దిగా ఎడమ కుడి ఎడమలంటారు, ముందు వెనకలంటారు, ఏదైనా చూసుకొని ముందుకు పోవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. మీరు ఎక్కువగా విదేశీ యానాలు కానీ, విదేశీ ప్రయాణాలు కానీ, సాహసమైన పనులు కానీ చేసేటప్పుడు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి చెడును ఆలోచించాలి. ముఖ్యంగా మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు అప్రమత్తంగా ఉండవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి విచిత్రమైన ఫలితాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక్కొక్కసారి ఆకస్మికంగా ఆశ్చర్యాత్మకమైనటువంటి ఫలితాలు కూడా మీరు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇందులో ఉన్నటువంటి కృతికా నక్షత్ర జాతకులకు ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మే పద్నాలుగు వరకు ఉన్నటువంటి పరిస్థితులు మీకు చాలా అనుకూలంగా ఉంటున్నప్పటికీ మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు కృతికా నక్షత్ర జాతకులు జాగ్రత్తగా మీ ఆరోగ్యాల విషయంలో, ఆర్థికపరమైన విషయంలో, కుటుంబపరమైన విషయాలలో, భార్య ఆరోగ్యంలో, పిల్లల ఆరోగ్యంలో, మీరు చేస్తున్నటువంటి వృత్తులు, వీటి అన్నిటి విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వ పరంగా కూడా కొన్ని సమస్యలు తల ఎత్తే అవకాశాలు ఉంటాయి. రోహిణి నక్షత్ర జాతకులకు ప్రారంభంలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అయితే దీని మూలకంగా మీకు అనుకూలతలు ఉంటున్నప్పటికీ కూడా శారీరకంగా అనారోగ్యాలు కానీ, కొన్ని సమస్యలు కానీ, ముందు వెనక భయ ఆందోళన కానీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. మీకు మే పద్నాలుగు నుంచి ఉన్నటువంటి పరిస్థితులు జూన్ ఒకటి వరకు ఉన్నటువంటి పరిస్థితులు కొంత అనుకూలతలు కలగజేస్తాయి. ముఖ్యంగా రోహిణీ నక్షత్ర జాతకులకు భయ ఆందోళనలు, సందేహాలు అతిగా ఉండి కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు. దీనికి మీరు పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మృగశిర నక్షత్ర జాతకులకు కుటుంబ వ్యవహారాలలో ఏదో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు, కొన్ని పునర్నిర్మాణాలకు సంబంధించిన విషయాలు, కొన్ని కీలకమైన అంశాల మీద మీరు స్థిరమైన నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. దాని మూలకంగా మీకు కొంత సంతోషం కలుగుతుంది. మరి సంతానపరంగా కానీ కొంతవరకు న్యాయపరమైనటువంటి సమస్యలు కానీ తల ఎత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. సంతానపరంగా కూడా కొంత ఆరోగ్యాలు కానీ ఆర్థికపరమైన విషయాలు కానీ కొంత ఇబ్బందులు కలగ చేయవచ్చు. కానీ జాగ్రత్తలే తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ యొక్క వృషభ రాశికి మీనరాశిలో నలభై రోజుల వరకు, ముప్పై తొమ్మిది నలభై రోజులు దాదాపుగా సంచారం చేస్తున్నటువంటి కుజుడు అయి అయినంత వరకు మీకు సత్ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ రజితమూర్తిగా కొన్ని ఇబ్బందులు కూడా కలగజేస్తున్నాడు. కాబట్టి మీరు చక్కటి పరిహారాలు చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ సందర్శనలు, శివాలయ సందర్శనలు, మీ అభి మీ యొక్క ఇష్టదైవ సందర్ దేవాలయాల సందర్శనలు కూడా చేస్తూ నాలుగు లేదా ఐదు మంగళవారాలు దాదాపుగా ఒక అరకిలో మిరియాలు, ఒక కిలో రాళ్ల ఉప్పు దానం చేయండి. లేదా గుడి ప్రాంతంలో పోయండి, ఏదైనా చెట్టు పాదులో పోయండి, బాగానే ఉంటుంది. మరి అలాగే కుజ గాయత్రి రోజుకు ఏడు సార్లు చేసుకోండి. రాహు గాయత్రి దాదాపుగా తొమ్మిది సార్లు కానీ పద్దెనిమిది సార్లు కానీ చేసుకోండి. కుజ గాయత్రి మంత్రం ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజ ప్రచోదయాత్. అట్లాగే రాహు గాయత్రి ఓం శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని తొమ్మిది పర్యాయాలు, పై మంత్రాన్ని ఏడు పర్యాయాలు ఖచ్చితంగా మీరు మే పద్నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు చేసి మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. ఇది వృషభ రాశి వారికి మీనరాశి ఏకాదశ స్థానంలో కుజ సంచార ఫలితాలు సంక్షిప్తంగా మీకు వివరించాను. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.